చీరలు నీ బొంద పక్క ఎటో కట్టరా.
అమ్మా నేను ఎంత పక్క అంత పక్క. హాయ్.
మేము సూపర్గా ఉంది.
నీ గోళ్ళ పడి నిన్న ఇంటర్ మర్చిపోయిన ఏదో చెప్పేస్తున్నాను నేను. ప్రదర్శింపు చైనా
ప్రదర్శింప చెయ్యి. ఇప్పుడు ఎలా మడతేయాలి?
కొనుండొచ్చు.
ఇదిగో ఇదే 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 ఇక్కడ పట్టుకో. ఇదో అక్కర్లేదు, దానికి బాగుంటాయి కొంచెం హైట్ ఉన్నవాళ్ళు. సంధ్య కంటే సూట్ అవ్వదు అంతా అని చెప్పి మళ్ళీ
ఇదే రసం
ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు బాధా రసం.
బాధ.
నాకు ఏది బాగుంటుందో చెప్పండి, అది తీసుకుంటా. ఇది బాగుందో
ఒకటి చూసావా, నాలుగు వందల నుంచి నాలుగు వేల వరకు రకరకాల రకరకాల రకరకాలుగా కొన్నాం. ఓ మాతాజీ రెడీయా?
రెడీ చూస్తాను.
నువ్వు నేను రెడీచ్చా?
రెడీ.
నేను ఎంత పక్క అంత పక్క? అమ్మా నేను ఎంత పక్క అంత పక్క?
ఈ చీరలు నీ బొంద పక్క ఎటో కట్టరా.
ఓ పక్కన చెప్పవే, ఏదో పక్క ఆన్ చేసా.
ఆన్ చేసావా? ఎందుకే నన్ను నా స్పూన్తో మెదడు దాని నుంచి తినేసేస్తాను.
మరి నేను
కుడి పక్క ఎడం పక్క
చెప్పు, ఇటు పక్క ఆడ పక్క ఎంత పక్క రావాలి? ఇంత పక్కన?
నువ్వే ఇంత పక్కరా పోనీ.
మరి ఆ బ్యాగ్ తీసి ఇంత పక్క పెట్టు.
అయితే నువ్వే చూసుకో, నేను చెప్పా.
సరే ఓకే.
అయితే నువ్వే ఇటురా.
రామచంద్ర ప్రభో, అంత పక్క ఓకేనా?
ఓకే ఓకే, ఎంత పక్క ఓకే.
ఇప్పుడు నేను ఇంత పక్కన రానా?
రా త్వరగా రా. ఇంత పక్క అంత పక్క అంటే నీ బొంద పక్క.
ఎందుకు రావు గారు అలా అంటారు? సరే వస్తున్నాను ఏదో ఒక పక్క.
ఎందుకే అలా పాక్కుంటూ వస్తున్నా? మామూలుగా నడుచుకుంటూ రావచ్చుగా.
మాకు ఇదే కంఫర్ట్, అక్కడి నుంచి ఇక్కడ రావడం కన్నా. లాస్ట్ టైం కూడా ఇదే అన్నావే నువ్వు. అక్కడి నుంచి ఇప్పుడు నుంచి ఇక్కడ రావడం కన్నా ఇక్కడ నుంచి ఇక్కడ రావడం ఈజీ కదా.
నీ concept నువ్వును
Brain, I have sharp brain you know.
ఎందుకేంటో తెలుసా అండి, హైదరాబాద్
ఆల్రెడీ చూస్తే అర్థమైపోయింది కదండి మీకు. హైదరాబాద్ వచ్చినప్పుడల్లా తిప్పి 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 చేసే కార్యక్రమం సర్వసాధారణం.
తిప్పి చేస్తుంది
సో అలా తిరిగినప్పుడు మేము కొన్న షాపింగ్ అన్నమాట.
షాపింగ్. ఓకే
చూపించేద్దామా?
చూపించేద్దాం. చూపియాలా?
ప్రదర్శింపజేయనా?
చెయ్యి ఫస్ట్ సారి అది
నువ్వు అలా అనకూడదు, ప్రదర్శింప చేయి అనాలి.
అది ఆ బ్లూ తీసుకో.
ఓకే, మళ్ళీ అది చెప్పింది మా అమ్మ. డింగ్ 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 డింగ్. అన్ని పెట్టేసావా? ఇంకేమన్నా మర్చిపోతే చెప్పు, మళ్ళీ పాకిచ్చేస్తావు నా చేత.
అన్నీ పెట్టాను పెట్టాను.
డింగ్ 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 డింగ్.
నువ్వేమన్నా నడిచి వెళ్తున్నావా? పాకేగా వస్తున్నావు, పర్లేదులే.
అచ్చా చూడండి, ముందు పాకినప్పుడేమో ఎందుకే అలా పాకుతున్నావు అంది, ఇప్పుడేమో పాకేగా పర్వాలేదు మళ్ళీ పాకి పాకి వెళ్ళి అదొకటి తీసురా ఇదొకటి తీసురా అని పంపిస్తుంది.
అన్నీ చూపించాలి కదా.
యా, సో ఈ ప్రదర్శన అంతా ప్రారంభిద్దామా?
ఓకే ఫస్ట్ ఏంటో చెప్పవే,
ఓ మర్చిపోయా, ప్రతిసారి మర్చిపోతాం.
మర్చిపోతా. చెప్పు నీదే.
అదే కదా. హాయ్.
Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya.
It's me అమ్మ. దీనికి అమ్మ.
ఒకసారి మా అమ్మ అంటది, ఒకసారి అమ్మ అంటది.
అవును, దీనికి అమ్మ, మీకు కూడా అమ్మే కొందరికి.
వాళ్ళకు కూడా అమ్మే.
ఓకే, హాయ్ అండి.
అందరూ ఎలా ఉన్నారండి? సూపర్ గా ఉన్నారా?
మేము సూపర్గా ఉన్నాం.
నీ గోళ్ళ పడి నిన్న ఇంటర్ మర్చిపోయిన ఏదో చెప్పేస్తున్నాను నేను. నా డైలాగ్ ఏంటి, నేను చెప్పిన డైలాగ్ ఏంటి, స్క్రిప్ట్ మారిపోయింది. సో ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి, మేమందరం బాగున్నాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత ప్రతిరోజు నన్ను గిరగిరా గిరగిరా తిప్పి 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 పిప్పి చేసింది పిల్ల. అట్లానే తనకు కావాల్సినవి కొనుక్కుంది, నాకు కావాల్సినవి, రమ్యకు కావాల్సినవి అన్నీ కూడా షాపింగ్ చేసాము. మేమేం కొనుక్కున్నాము అన్నది మీకు ఒకసారి చూపించేసామనుకోండి, మీకు కొంచెం ఐడియా ఉంటుందని. అంతే, మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు మా షాపింగ్ మీకు ఏమన్నా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఏమేమి తీసుకున్నాం అన్నది చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏమన్నా శారీస్ నచ్చితే కనుక మీరు కూడా తీసుకోండి. ఓకే అండి,
ఓకే, ప్రదర్శింపజేయనా?
చెయ్యి ప్రదర్శింపచేయి.
నువ్వు కూడా ఇలాగే చెప్పాలి.
అవునా, సరే.
ఇగో ఈ చేయి పైకెత్తా కదా, నువ్వు ఆ చేయి పైకెత్తాలి.
ఇలా అనాలా? నాకు అలా కుదరదు, ఇలానే అంటాను.
అయితే నేను ఇలాగంటా పోనీ అప్పుడు ఓకే.
సరే,
ప్రదర్శింప చేయనా?
ప్రదర్శింప చెయ్యి. ఎందుకండి నాతో కూడా ఏ తీవే బాబు, ఇగో మూసుకుని అవన్నీ చూపిస్తావా చూపించవా అని తిట్టుకుంటూ ఉంటారు.
యాడ్ చెప్పినట్లేదు. మూసుకొని చెప్పడం చాలా కష్టం అండి, మా ఆయనే మూయించలేకపోతున్నారు. సో ఫస్ట్ చూపిద్దామా? ఫస్ట్ ఫస్ట్
అలా సంచి చూపించు, సంచి పెట్టే ఇదే ఇలా చూపించగానే అర్థమైపోతుంది మీకు.
ఇది ఫస్ట్ ఇది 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 ఎక్కడ కొన్నామో తెలుస్తుంది కదండి. ఫస్ట్ చూపిస్తున్న శారీస్ చిల్లపల్లి వీవర్ లీక్ కాదు, వాషిని సిల్క్స్.
వాషిని సిల్క్స్లో తీసుకున్నాము.
చిల్లపల్లి వాషిని సిల్క్స్, కొత్తపేట. ఇది నీందా, ఇది నాందా?
ఓకే,
ముందు నీందా చూపి.
ఇవి మంగళగిరిలో వస్తున్నాయి.
మంగళగిరి
అంటే ఇవి మంగళగిరి పట్టు కాదనమాట అండి, ఏమంటారు, పవర్ లూమ్స్ శారీస్. పవర్ లూమ్స్లో వచ్చిన శారీ. ఫోన్ అవుతుంది మళ్ళీ, నువ్వు నువ్వు పాకక్కర్లేదు, అక్కడే ఉండు.
కాల్ కర్రే మధ్యలో బ్రేక్ అక్కడ అది హైట్ లో ఉంది, ఇప్పుడు లేవాల్సిందే.
చూసావా, లేవాలి. ఓకే అండి, ఇవి మంగళగిరి పవర్ లూమ్స్లో అనమాట. ఇలా పెద్ద బార్డర్ తోటి వచ్చి అంత డిజిటల్ ప్రింట్ కానీ కలంకారీ ప్రింట్ కానీ అట్లా వస్తున్నాయి అనమాట. ఈ శారీస్ చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకొని బాగుంటుందని ఇది తీసుకున్నా. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రాబోతుంది శ్రావణ మాసం, ఇంకా అన్ని పేరెంటాలేనండి. పేరెంటానికి కట్టుకున్నా బాగుంటుంది కదా, బాగుంటుందా బాగుంటుంది కదా, అందుకని అనమాట ఇది తీసుకున్నాను.
బాగుంటది బాగుంటది.
సంధ్య కూడా బ్లాక్ తీసుకోమని గోల. బ్లాక్ వద్దులేవే మరి పేరెంటాలకి నేను కట్టట్లా, చాలా బ్లాక్లు ఉన్నాయి అని అంటే నాకు నచ్చింది, నాకు నచ్చు నాకు నచ్చు అనుకుంటే అది తీసుకుంది. చూడండి
ఇదిగోండి ఇలా. అంటే బ్లాక్ అనగానే చాలా type of fancy type of saris ఉన్నాయి.
బాగుంది.
కొంచెం ఇట్లా పట్టు స్టైల్లో వచ్చిన శారీ లేదు. ఇది కూడా సేమ్ అదే మంగళగిరి పైన కలంకారీ ప్రింట్ వచ్చి ఇలా కింద పెద్ద బార్డర్ వచ్చింది, పట్టు బార్డర్, పైన చిన్న బార్డర్ ఇలా వచ్చింది, కంచి బార్డర్ లాగా అన్నమాట.
ఈ శారీస్ అంతా three thousand change, three thousand one fifty అనుకుంటా.
one అంతే, త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ అంతే. నాకు ఆ ప్రైస్కి పర్లేదు అనిపించిందండి. ఎందుకంటే ఇవి చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి మనం చక్కగా క్యారీ చేసేయచ్చు. ఓకే, ఇవేమో ఇవన్నీ మళ్ళీ ఇలా చూపించాలా?
సేమ్ పెంచి చేర్స్ చేర్స్
<laughs> రమ్ము ఇలాంటివి ఏం కట్టదు, లేకపోతే దానికి కూడా ఒకటి తీసేవాళ్ళం. ముగ్గురు ఒకే శారీస్ కడితే బాగుంటాయి కదా.
బాగుండేది.
అదేమో షాపింగ్కి వెళ్ళినప్పుడల్లా మేము ఫోన్ చేస్తాము, ఏమే ఈ చీర ఉంది తీనా నీకు కూడా అని అంటే, వద్దు వద్దు గజాల, నేను శారీసే కట్టట్లేదు వద్దు అంటది.
ఫస్ట్ మనం చూపిద్దాం she needs we. Okay, first ఇది అందింది, సో ఇదే చూపించేద్దాం.
Okay okay okay. షీ నీడ్స్కి వెళ్ళాం కదండి. She నీడ్స్లో
వద్దు వద్దు వద్దు, ఇది వద్దు ఇది వద్దు, మీరు నేను చూడలేదు, మర్చిపోండి. ఫస్ట్ పట్టు చీర చూపిస్తా. ఏది పట్టు చీర ఎక్కడ పెట్టావే?
ఇందులో పెట్టానా? ఇందులో పెట్టాను.
ఆ ఇదిగో ఇందులో పెట్టావు. నీకు కుళంబి చేస్తుంది అనుకోండి.
యా యా యా
ఇదిగో రెడీయా? టట్టటాయ్ పట్టు చీర.
వరలక్ష్మి వ్రతానికి పట్టు చీర తీసుకున్నాను అనమాట అండి.
ఇదిగోండి.
ఇదిగోండి, ఎందుకంటే మాకు కొంచెం ఫంక్షన్స్ ఎక్కువ అండి, చిన్న చిన్న పేరెంటాలు ఫంక్షన్స్ ఇవన్నీ ఎక్కువ అనమాట.
పేరంటాళ్ళు ఎక్కువ
ఇంకా అసలు మీకు చాలా మటుకు వీడియోస్లో చూపించను, అంటే అన్నీ అందరూ ఓకే చేయరు కదా ఫంక్షన్స్కి, అందుకని నాకు అట్లా కట్టుకోవటానికి వీలుగా తీస్తూ ఉంటాను అనమాట.
చూపు.
నాకు ఈ కలర్ బాగా నచ్చిందండి,
బ్లూ.
పాలపిట్ట రంగు కరెక్ట్గా చెప్పాలంటే.
ఏ మొత్తం ఎప్పేకమ్మా, ప్రతిసారి నేను మడతేస్తా నేను మడతేస్తా అంటది, మళ్ళీ మడతేసేది ఎవరంటే నేను.
దీన్ని పర్లేదు మడతేయచ్చులే. ఇదిగోండి బాగుంది కదా కలర్ కాంబినేషన్, నాకు బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ నాకు లేదు, అందుకనే ఇది తీసుకున్నాను అనమాట. ప్రైస్ కూడా నాకు బాగా నచ్చింది, ఫైవ్ థౌజండ్ చేంజ్ ఇది.
Five change.
పట్టు కూడా బాగున్నదండి, అందుకనే ఇది తీసుకున్నాను అనమాట.
Light weight, light weight పట్టు కట్టుకుంటే చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, ఎంతసేపు అయినా కట్టుకొని ఉండొచ్చు.
Light weight. అయ్యో ఇప్పుడు ఎలా మడతేయాలి? ఇదిగో ఇదే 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 ఇక్కడ పట్టుకో. ఇదో అక్కర్లేదు, అంత అంత అక్కర్లేదు. ఆయాసం వచ్చిందా?
కాదు అది కోపం, కోపాన్ని అంతా పోగొట్టేసావు అనుకో. ఆయాస పడుతున్నా ఎందుకే? అది ఆయాసం కాదు, ఆవేశం.
ఆవేశం.
అమ్మయ్య ఫోన్లో వచ్చింది.
నీకు రసాలు పండించటం సరిగ్గా రాదు, ఆవేశ రసం సరిగ్గా పండించలేకపోయిందండి.
నేను రసాలు తినడం వచ్చి.
రసాలు ఎందుకు తిందో, మామిడి పళ్ళు మొహం మీద పొక్కులు వచ్చేసినా సరే తినేస్తుంది.
ఫ్యాన్సీ శారీ, కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది.
ఇది డిజైన్ కూడా బాగా నచ్చింది కదండి. ఎక్కడో ఉన్నది చూస్తాము, ఇది ఇలా తీయంగానే చాలా మంది ఉన్నారు అక్కడ, ఈ చీరే కావాలి ఈ చీరే కావాలి అని అందరూ ఉన్నాయన్నీ తీసేసుకున్నారు టప్ప టప్ప అనమాట.
ఇలా వేసుకోగానే అడుగుతాను.
దీని కాస్ట్ చెప్తే మీకు ఇంకా నచ్చేస్తుంది.
Six forty, just six forty.
six forty అండి, అంటే Daily use కట్టుకోవటానికి బాగుంటుందని.
కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. గంధం కలర్ కి ఇలాగా బ్రింజాల్ కలర్ కదా,
ఏదో ఈ కలర్ కాంబినేషన్ వల్ల అనుకుంటండి, ఇది ఒక పెద్ద చీరలాగా అనిపిస్తుంది కదా, గ్రాండ్గా.
గ్రాండ్ గా కనిపిస్తుంది. మాకు అలాంటివే కావాలి.
ఏంటి ఇప్పుడు ఇది నీకా?
మనం జాకి ఏం చేస్తాం? ఆ కలర్ నాకు లేదమ్మా.
అయ్యో నాకు అనుకుని నేను బ్యాగ్లో పెట్టేశాను. ఈ పిల్ల చూడండి ఇప్పుడు చెప్తుంది అన్నీ అంటది, నాకు ఆ కలర్ లేదమ్మా అంటది. సరే లేదా కానీ పండగ చేసుకో.
ఇదిగో
ఇదిగో ఇందులో ఉంది ఆ కలర్ చూడు.
కాంబినేషన్ అంత border colour in the sari colour, in the sari colour అంత బార్డర్ కలర్.
అవును చూసావా, ఇది కూడా అక్కడే.
మామూలుగా షిఫాన్ శారీ,
ఇది చూడటానికి హెవీగా కనిపిస్తుంది కదా, కానీ మామూలు షిఫాన్, దీన్ని ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, ఫాయిల్ ప్రింట్ సంధ్య కట్టుకోవటానికి బాగుంటుంది అని చెప్పి సెలెక్ట్ చేశాను.
సిల్క్ శారీ లాగా ఇలా. ఇది ఎంత అనుకుంటున్నారు? Four thirty rupees, four hundred and thirty rupees.
అవును, ఇలా శారీ బ్రైట్గా కనపడంగానే ఆ శారీ ఇలా ఇవ్వమ్మా అని తీసుకుని దాని ప్రైస్ చూసా, ఫోర్ థర్టీ అని.
ఇలా వేసుకోవాలి.
ఫోర్ థర్టీయా పక్కన పెట్టు వేసుకోవే నువ్వు అని అంటే ఇవి కూడా అంతే. అంటే పెద్ద అంచుది ఇంకా బాగున్నాయి, మనకి బాగుంటాయి కొంచెం హైట్ ఉన్నవాళ్ళు. సంధ్య కంటే సూట్ అవ్వదు అంతా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు అర్థమైంది,
ఇప్పుడేంటిది? ఇది ఏ రసం?
ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు బాధా రసం,
బాధ దేవుడా,
సిగ్గు రసం.
నేను ఇంకా ఏ రసం చూపించనే. నేను చూపించే రసం ఒకటి అయితే నీకు అర్థమయ్యే రసం ఇంకోటి. నా రసాలన్నీ మట్టిలో పాలైపోతున్నాయి అనుకో.
నువ్వు కరెక్ట్గా ప్రదర్శింప చెయ్యి, అర్థమైందా?
ఓ
ఏమంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి అనుకుంటా ఈ శారీస్.
కట్ బార్డర్,
ఈ అంచి కట్ బార్డర్, ఈ శారీస్ చాలా చూసామే మనం.
అవును. అంటే ఇందులో వైట్ పైన బ్లాక్ డిజైన్ అలా చూసాము. నాకు ఇదే నచ్చు.
కట్ బార్డర్తో కనిపించేసరికి సరే తీసుకో, డిఫరెంట్గా ఉంది కదా అని అన్న. ఎంత అయితే
ఇది ఇది కూడా చాలా ఫ్యాన్సీగా గ్రాండ్ గా ఉంది, కానీ దీని price seven hundred rupees.
Seven
Seven hundred కి బాగా వచ్చింది. ఇంకా బ్లాక్ బ్లౌజులు మన దగ్గర కోకొల్లలుగా ఉంటాయి కదండి, ఏ బ్లౌజ్ వేసినా సరే మ్యాచ్ అయిపోద్ది.
మ్యాచ్ అయిపోయింది.
బేసిక్ గా శారీస్ తీసుకున్నప్పుడు దానికి బ్లౌజ్ ఉందా అని ఆలోచిస్తుంటారు, లేకపోతే బ్లౌజులు పెద్ద ప్రహసనం.
ఏమంటే నేను ఒక విషయం అడుగుతున్నా, శారీస్ అర్థం అవుతున్నాయా? బాగుతుంది, బాగిస్తుంది. నేను అనుకో చక్కగా ఈ చీర ఈ చీర అండి ఇంతండి, ఇది ఇది ఈ క్వాలిటీ అని చెప్తాను.
ఆహా, నేను మళ్ళీ ఏ రసం చూపించను బాబాయ్.
ఓ వాగి అసలు ఏమన్నా అర్థం అవుతున్నాయా?
అర్థం అవుతుంది కదండి మీకు? అవుతుంది అవుతుంది.
ఇవి కూడా బాగున్నాయండి, తీసుకోవచ్చు. అంటే ఇవన్నీ కూడా వర్కింగ్ వాళ్ళకి బాగా పనిచేస్తాయి, అందుకనే ప్రత్యేకించి చూపిస్తున్నా మీకు.
విడిగా నేను కొన్నప్పుడు ఎలా చూపిస్తానండి? ఇదిగోండి ఈ శారీ ఇది అని చెప్తాను. నువ్వు ఎలా చూపిస్తావు? ఇదిగోండి ఈ శారీ అని చూపిస్తావు. మరి ఇద్దరు కలిసినప్పుడు అలా ఉండదు.
ఉండదా?
నేను ఇప్పుడు పిల్లని కదా, పిల్లలు అల్లరి చేస్తారు.
సరే సరే పిల్ల పిల్ల సరే పిల్ల, అప్పుడు కానీ
ఇదిగోండి,
నాలుగు దెబ్బలు పడవు.
ఇది రెడీమేడ్ బ్లౌజ్ తో వచ్చిన శారీ అన్నమాట.
ఇవి బాగున్నాయండి షీనెట్స్లోనే. ఇది కూడా
ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ఇలా పట్టీలాగా ఇచ్చారు. అంటే చెయ్యి చాలా పెద్దగా ఉందనుకోండి, కాకపోతే సైజ్ చేసుకోవాలి.
కుట్లు వేసుకోవాలి.
ఇది ఫ్రంట్ ఇలాగా కాలర్ నెక్ తో సీతారామం స్టైల్లో వచ్చింది. అండ్ బ్యాక్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇలా మొత్తం బటన్స్ వచ్చి ఇది బ్యాక్ ఓపెన్, ఇలా బటన్స్ లాగా ఇచ్చారన్నమాట. ఇలాగా బాగా అనిపించింది.
ఇది శారీ.
జనరల్ గా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇలా చేయించుకోవాలంటేనే ఎయిట్ హండ్రెడ్ అలా చార్జ్ చేస్తున్నారు. బట్ దీన్ని మొత్తం అంటే with sari with stitched blouse ఇది ఎయిట్ హండ్రెడ్.
ఇదిగోండి శారీ అంతా ఇలా షిఫాన్ శారీ, సన్న లేస్ వచ్చింది దీనికి ఇలా.
శారీ బాగుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి కూడా అండి ఇలా తీసుకుని ఈ పిల్ల వేసుకుని ఇట్లా ఇట్లా వేసుకుంటుంది టక్క టక్క అందరు, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా మంది కనిపించారు. మేమేం తీసుకుంటున్నామో అవి వాళ్ళు కూడా మీరు ఇవి తీసుకున్నారండి, నేను మేము కూడా తీసుకుంటాం అని చెప్పి వెంటనే సెలెక్ట్ చేసేసుకున్నారు.
మనం అన్ని ఇలా వేసుకొని ఎలా ఎలా చూపించడము, ఆ ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పి తీసుకోవడం.
ఇందులో నాకు అలా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఇది మంచి కాటన్ అండి.
కాటన్,
ఇది కూడా సఖీలోనే తీసుకున్నాము.
మెత్తటి కాటన్
మా వదినికి కాటన్ చీరలు అంటే ఇష్టం అనమాట. ఈ చీర చూడంగానే వదినకైతే బాగుంటుంది అని అనుకున్నాను. మరి నాకు వెళ్ళటానికి వీలైతే వెళ్ళి ఇక్కడ వదినకి ఇస్తాను, లేదా అంటే సంధ్యకి ఇచ్చేసేస్తే మా అన్నయ్య వచ్చి కలెక్ట్ చేసుకుంటాడు.
మా అమ్మాయి తీసుకుంటారు.
ఇదిగో ఇలాగా
గ్యాప్ బార్డర్ లాగా కనిపిస్తుంది అటు ఇటు. ఇలా ఎవరైనా చీరలు చూపిస్తారా?
ఇలా చూపిస్తారా? ఇందులో మళ్ళీ
ఏదేది
పట్టవే.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తెరకు అటు ఇటు కూర్చుంటారు, ఇలా పక్క పక్కన కూర్చుని తల్లి కూతుళ్ళు.
తల్లి కూతుళ్ళు తల్లి కూతుళ్ళు అయితే ఇలా కూర్చుంటారు. సరిగా పట్టుకో, ఇలా ఫేస్ పట్టు.
మళ్ళీ భంగిమ. చెన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్ లో ఉంది, అక్కడ తీసుకున్న శారీ
అంగడి ప్రగతి నగర్లో ఉంటుంది. అక్కడ ఇక్కడ మంచి ఆఫర్ అవి పెట్టారనమాట అండి. ఇప్పుడు ఆషాఢం ఆఫరు అందులో తీసుకున్నాం అనమాట. ఇది ఎంత? ఇది ట్వెల్వ్ ఎంత ఫిఫ్టీన్
ఫోర్టీన్ నైన్టీ ఫైవ్.
ఫోర్టీన్ హండ్రెడ్. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇట్లా
పైన కింద గ్యాప్ బార్డర్, I mean ఇలాగా గ్యాప్ లాగా వచ్చింది. అక్కడ అంతా ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ ఇచ్చారన్నమాట, నీట్ గా ఎంబ్రాయిడరీ చేసి. మిగతా బాడీ పార్ట్ అంతా చెక్స్ వచ్చినాయి, జరీ చెక్స్.
మంచిగా ఇట్లా బాగుందని చెప్పి తీసుకున్నాను. బ్లాక్లు ఎన్నున్నా సరే అండి నచ్చేస్తూ ఉంటాయి.
బ్లాక్ మళ్ళీ
మళ్ళీ బ్లాకే తీసుకుందాం. నేను అది తీసుకున్నానని ఈ పిల్ల చూడండి, గ్యాప్ బార్డర్ కావాలంట, ఇది తీసుకుంది. ఈ ఇది కూడా అంత లెవెన్ చేంజ్ అంతే అండి.
ఇది శారీ అంతా ఇలా చిన్న చెక్స్ వచ్చి పైన కింద కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది ఇలా.
బాగుందిలే,
ఏ మళ్ళీ పెట్టువే తెర పైన, తెర పెట్టుకో తెర పెట్టుకో,
తెర పట్టుకోవాలా.
ఇలా పైన కింద కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది. ఆ మమ్మీ ఏమో ఎంబ్రాయిడరీ వచ్చింది తీసుకుంది కదా, ఇది జస్ట్ ప్లెయిన్.
ఇది తీసుకుంది.
ఇదొక ఫ్యాన్సీ శారీ, మొత్తం బ్లూ పైన ఎలిఫెంట్స్ లాగా వచ్చింది ఇలాగా ప్రింట్.
ప్రింట్ ఎలిఫెంట్లు ప్రింట్ వచ్చింది, బాగుందని చెప్పి తీసుకున్నా అంతే.
ఇలా చూపించుట, చిన్న బార్డర్ వచ్చి ఇలాగా ఏం
ఏ ఇప్పాను అంటే మీకు బాగా చూపించాలనే ఉద్దేశంతో నేను పటామని ఇప్పాను.
అన్ని ఇప్పేస్తుంది. మడత పెట్టడం చాలా కష్టం.
నేను మడత పెడతాను, నేను మడత పెడతాను.
ఈ డైలాగ్ మాత్రమే చెప్పుద్దండి.
ఇదిగో ఇలాగనమాట.
ఒక్కసారి నిద్ర వేసుకుని చూపిస్తున్నట్టున్నాం.
వేసుకో వేసుకో. ఎలిఫెంట్లు బాగున్నాయి అంటే ఇది జస్ట్ ప్రింటే కానీ బాగున్నది, బాతిక్ ప్రింట్ లాగా కనిపిస్తుంది అనమాట. బాగున్నది.
ఎవరికి బాగుంది చెప్పండి? అమ్మకి బాగుందా, నాకు బాగుందా? ఎవరు బాగుందంటే వాళ్ళు తీసేసుకుందామా? ఓకే.
ఓకే అండి, ఎవరికి బాగుంటే వాళ్ళకి. ఓకే, ఓటింగ్ నేను మడత పెడతానులే, అక్కడ పెట్టు.
అయ్యో
అందులోనే ఇదొక కలర్.
బిల్లు కూడా అవసరం లేదు, బిల్లు ఇచ్చే.
ఇందులో బ్లౌజ్ వచ్చిందా? ఓకే.
ఆ వచ్చింది.
అందులోనే ఫ్యాన్సీ లాగానే ఇదొకటి నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి.
ఇదంతా ఇక్కత్ ప్రింట్ లాగా వచ్చి జరీ బార్డర్ ఇచ్చారు. పైన కూడా అలాగే ఇక్కత్ ప్రింట్ లాగా ఇచ్చారు. చూడడానికి చాలా గ్రాండ్ గా ఉంది. మీరు కూడా వీడియోలో చూసి అబ్బో చాలా గ్రాండ్ గా ఉంది అని అనుకుని ఉండొచ్చు.
ఇది ఎంత ప్రైస్ తక్కువే ఇది,
ఇదా చెప్తానండి, six ninety five.
Six nine five. అది కూడా అంతే.
ఆ ఈ శారీ కూడా అంతే, సిక్స్ నైన్టీ ఫైవ్.
ఈ రెండు Six ninety five.
దీనికి బ్లౌజ్ కూడా సేమ్ ఇక్కడ ఏదైతే వచ్చిందో అలానే ఇచ్చారు.
ఇవి ఎక్కువ లేవు,
ఇదిగోండి ఇలా ఫ్యాన్సీ.
ఇవి లేవు ఎక్కువ, ఇవి లేవు, రెండో మూడో ఉన్నాయి అంతే, ఈ ఆప్షన్ లేదు. నేను ఇంతకుముందు కూడా నేను ఒక బ్లూ కడుతున్నాను కదా,
నువ్వు వర్క్ చేసావు ప్యాచ్ వర్క్, ప్యాచ్ వర్క్ అంటే ఆ స్టైల్, అది మంగళగిరి పట్టు అనుకుంటా.
అది మంగళగిరి ఆ స్టైల్ పట్టు, మంగళగిరి పట్టు మీద నేను ప్యాచ్ వర్క్ చేశాను కదండి, అదే ప్యాటర్న్ ఎంబ్రాయిడరీ డిజైన్ తోటి వచ్చేసి.
మీకు గుర్తుందా?
మనం వర్కులు గిర్కులు చేయక్కర్లా. ఏంటండి ఎంత ఎంబ్రాయిడరీ ఇది ఎలా ఇచ్చేస్తున్నారు, అంత తక్కువ కనిపిస్తుంది. మనం చేస్తే లప్పిడవుతుంది అన్నిటికీ. అంటావేంటి?
నేను మధ్యలో ఇలా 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 అన్నాను, మీకు అర్థమైందా ఏంటో?
ఏంటి అంటే ఏంటి?
ఇలా ఇలా అంటే ఏంటి? కాయిల్ వేసుకోమని. అప్పుడు బ్లూ కి ప్యాచ్ వర్క్ చేసే మనకు రెగ్యులర్ గా వీడియోస్ చూసే వాళ్ళకైతే అది తెలుస్తుంది.
ఇది బాగుంది.
అందుకని ఇలా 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 అన్నా.
ఆ కలర్, ఆ పింక్ ఇవ్వు,
అదే ఇలా ఇలా అంటే నేను పిచ్చిదాన్ని అనుకుంటారు.
ఆ పింక్ దివ్వు, నీ గోళ నువ్వును. చూడండి వాగి వాగి
దంషలాట్స్ మమ్మీ.
నాకు ఏది బాగుంటుందో చెప్పండి, అది తీసుకుంటా. ఇది బాగుంటుందా, ఇది బాగుంటుందా? ఏముందంటే నాకు బ్లౌజ్ ఉంది, ఇచ్చే ఇచ్చే అంటది. నాకు కూడా ఉంది బ్లౌజ్ ఇది ఇంటి దగ్గర.
అంతే మరి.
సర్లే నేను కట్టిస్తాను.
నేను ఆ బ్లాక్ తీసుకున్నాను కదా, అందుకని నువ్వు ఈ బ్లాక్ తీసుకో.
ఓహో అలా వచ్చిందా కథ, సరే అండి. ఇవండి
నాకు ఎంబ్రాయిడరీ కన్నా ఇదే నచ్చింది, అందుకని నాకు ఇది కావాలి. పైగా నా దగ్గర బ్లౌజ్ ఉంది కదా. సో ఇవి ప్రైజెస్ కూడా అన్ని మెన్షన్ చేసాం కాబట్టి మీకు ఒక ఉండు, నాకు చెప్పు, నువ్వు పాకలేవు, నేను పాకుతాగా.
ఓకే అండి. ఏ ఉండు ఉండు ఉండు, ఈ తెగ అడిగాడు. నువ్వు పాకుతావా? అయితే పాకి అవి రెండు పాకి పాకి పరదేశిక.
ఓకే. సో ఇవి హైదరాబాద్ లో పర్చేస్ చేసిన, ఈసారి ట్రిప్ లో పర్చేస్ చేసినవి అనమాట. అన్ని కూడా మీకు రీజనబుల్ అనే అనిపించాయి అనుకుంటున్నాను. ఎందుకంటే సెలెక్షన్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది అండి. ఏదో మనము కలెక్షన్ ఒకటి చూసేసుకుని వచ్చేయడం కాదు, మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా, దానికి చాలా టైం పడుతుంది.
మేము చూపించిన ఈ శారీస్లో ఏది నచ్చినా సరే మీరు హ్యాపీగా కొనేసుకోండి, నో డౌట్. ఇంకా ఎందుకంటే అంత బాగున్నాయే తీసుకున్నాం మేము, నచ్చితేనే మీకు చెప్తున్నాం అన్నమాట.
ఎందుకంటే అంత వర్త్ ఉంటేనే మేము కూడా తీసుకుంటాం మోస్ట్లీ.
వర్త్ లో.
ఒకటి చూసావా, నాలుగు వందల నుంచి నాలుగు వేల వరకు రకరకాల రకరకాల రకరకాలుగా కొన్నాం.
అవునవును, ఓకే అండి.
అంటే ఇవే కట్టుకుంటాము ఓన్లీ ఈ ప్రైస్ ఇంత ఎట్లానే ఉంటేనే కడతామని ఏమీ లేదండి.
ఏం లేదు.
మనసుకు నచ్చాలి అంతే అనమాట.
అంతే.
మనం వేసుకుంటే మనకు నచ్చాలి, మనకు బాగుంది అని అనిపించాలి. ఆ ప్రైస్ కి అది వర్త్ అనిపిస్తేనే కొంటదండి మా అమ్మ.
కాబట్టి
మేము నేను షాపింగ్కి వెళ్ళినా అంతే, ఆ ప్రైస్ కి అది వర్త్ మనకు బాగుంది అని అనిపిస్తేనే కొంటాం అనమాట.
అంతే. షాపింగ్లో మేమిద్దరి మా ఇద్దరి అభిప్రాయాలు మాత్రం ఒకటే అనమాట. ఇంకా షాపింగ్ అంటే క్వీన్స్ అంతే.
<laughs>
<laughs> అయితే మీరు అనుకోవచ్చు ఎందుకండి ఇవన్నీ ఇన్ని ఇన్ని తీసేసుకుంటున్నారు నని. మాకు ప్రొఫెషన్ ఉంది, నాకు వీడియో తెల్లారులేస్తే మీ అందరికి కనిపిస్తూ ఉంటాను కదా, అందుకనే అసలు సాధారణంగా యూట్యూబర్స్ అందరం కూడా బట్టల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాం. మీరు గమనిస్తే అర్థమవుతుంది.
ఎందుకంటే ప్రెజెంటేషన్ కూడా మ్యాటర్స్ కాబట్టి
అందరం ప్రెజెంటేషన్ కూడా ఇంపార్టెంట్ కదా, అందుకని తీసుకున్నా. అందుకనే మీకు ఇందులో నచ్చింది ఏదన్నా ఉంటే మీరు చక్కగా హ్యాపీగా షాపింగ్ చేసుకోండి.
మీకు అవసరం ఉంది, ఆ ప్రైస్ కి అది వర్త్ అని అనిపిస్తే హ్యాపీగా కొనుక్కోవచ్చు. మీకు ఒక ఐడియా వచ్చింది కదా ఏ షాప్ లో ఎలా ఉంటాయి అని, సో ఆ విధంగా మీరు ఒక ఐడియా ఫ్రేమ్ చేసుకుని దాన్ని బట్టి మీరు షాపింగ్ ప్లాన్ చేసుకోవచ్చు.
షాపింగ్ చేసుకోవచ్చు. <laughs> అందుకని ప్రదర్శింప చేసింది.
<laughs> చేసాము
మేము ఎక్కువగా సినిమా డైలాగులు ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం.
సినిమా డైలాగ్
బ్రహ్మానందం గారి డైలాగులు అయితే ఇంకా అసలు మాకు అలాగా వస్తూనే ఉంటాయి అన్నమాట.
వస్తూనే ఉంటాయి. మా వారికి కూడా ఒక డైలాగ్ వచ్చు, ఏంటో తెలుసు, ఎప్పుడు పెళ్ళైనప్పటి నుంచి నేను కొడుతున్నానంటండి ఆ డైలాగ్, ఒలింపిక్ జ్యోతి పట్టుకోవడం అని చెప్పి.
అమ్మో ఏంటది
ఇదేం చేయమంటావు, ఒలింపిక్ జ్యోతిలో పట్టుకోమంటావా అని చెప్పి ఆ డైలాగ్ ఒకటి మాత్రం వచ్చు.
అలా మేము క్యాజువల్గా మాట్లాడుకునేటప్పుడు కూడా సినిమా డైలాగులు అవి మాట్లాడేది. వీడియో కోసం అని చెప్పి మేమేదో జోక్గా మాట్లాడుకోవటం కాదండి, మేమంతే అలానే మాట్లాడుకుంటాం.
నిజానికి చెప్పాలంటే వీడియో కోసమని చాలా కామ్గా
అమ్మాయి కొంచెం నెమ్మదిగా మా దగ్గరే అనమాట. ఇప్పుడు సపోజ్ అదే సినిమా డైలాగు వీళ్ళ హస్బెండ్ దగ్గర వేసింది అనుకోండి, ఆయనకు అర్థం అవ్వదు అసలు.
విడిగా రెసిప్రొకేషన్ కూడా ఉండాలి కదా, అది ఇది ఒక సినిమా డైలాగ్ అని చెప్పాలి ఫస్ట్.
ఓహో అంటారు అంతే. రమ్య రమ్య వాళ్ళ ఇంట్లో మళ్ళీ సినిమా డైలాగులు బాగా వాడతారు. వాళ్ళకి ఇట్లా మనం డైలాగ్ అంటమే వాళ్ళ అత్తయ్య గారికి, వాళ్ళ ఆయన గారికి, వాళ్ళ మరిది గారికి అందరికీ అర్థమైపోతుంది రమ్య వాళ్ళ ఇంట్లో. వీళ్ళింట్లో అసలు ఒక్కళ్ళకి ఎవ్వరికి తెలియదు. అందుకని మా దగ్గర ఉంటే మాత్రం ఇట్లా జోకులేస్తారు. మా ఇంట్లో మా మరిది గారికి అస్సలు అర్థం కాదు, అసలు సినిమాలో ఏం సినిమా అంటాడు, ఒక హీరోయిన్ తెలీదు <laughs> అలాగనమాట.
అసలు
అంకుల్కి తెలుసు మళ్ళీ
మళ్ళీ వర్ణిస్తాడు చూడండి, ఏదైనా హీరోయిన్ చెప్పాలంటే అదే పొడుగ్గా ఉంటది, లేకపోతే జుట్టుని ఇలా అనుకుంటుంది అంటే ఎవరు అంటే
ఎవరు హీరోయిన్లు అందరు అలానే ఉంటారు బాబు అని అంటే అట్లా అనమాట. తనకి పెద్ద తెలియదు. అలా జోక్గా ఒక ఫ్లోలో మాట్లాడుకోవటం, ఒకలాంటి ఎంజాయ్మెంట్ అంటే మాత్రం మేమే. సంజు, రమ్యు, నేను, మేము ముగ్గురం ఉన్నామంటే
గంటలు గంటలు మాట్లాడుకుంటామండి ఇంకా ఫుల్
అంటే చిన్న చిన్న ఆనందాలండి ఇవి, అంతే.
అంతే.
ఏయో కోట్లు ఖర్చు అయిపోతాయనో లేకపోతే ఖర్చు పెట్టేసుకోవాలా కొనుక్కోవాలా ఇవన్నీ కాదు. ఇప్పుడు ఈవెన్ షాపింగ్ కూడా మనం ఇంత పెట్టి కొనుక్కుంటే ఆనందం అని కదా, ఆ షాపింగ్ని ఎంజాయ్ చేస్తాం, ప్రాసెస్ అంటాం కదా అది.
ఆ ప్రాసెస్ ని
ఒక్కొక్కళ్ళకి ఒక్కో సరదాలు ఉంటాయి కదా, అలా అనమాట. ఓకే అండి. అయ్యి బ్లొక్ అందేంటి.
మెసేజ్ వచ్చింది. సరే అండి, చూసారు కదా కలెక్షన్ అంతా మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
ఓకే అండి,
That's it for today friends. See you all in another video. Till then take care and bye bye.
bye Bye. నువ్వు వెళ్ళి కట్టు
మళ్ళీ పాకాలా?
పాకు.
పాకు దేకు ఏదో ఒకటి చేసి ఆఫ్ చేయండి.
అబ్బో ఇప్పుడు మడత పెట్టమంటుంది పిల్ల.
అవును మరి అన్ని మడత పెడతా మడత పెడతా అని ఓపెన్ చేసావు కదా, పెట్టు.
సరే మడత పెట్టు.
ఈ మడత వేసే ఉన్నాయి, వీటిని ఏం కెలక మాకు.
ఏం మడత పెట్టి ఏం చెయ్యనా? ఏం చేయతా చేయతా ఓకే ఓకే రైట్, ఏం టచ్ చేయొద్దు.
ఏం చెయ్యనా కాదు చెయ్యొద్దా?
సరే
ఓకే.
తీసేస్తా, నేను తీసేస్తా.